గుజరాత్లో.
వీళ్ళే.
ఏం లేదు సార్.
నంబర్స్ కానీ అన్ని.
టోపీ కూడా బాగా కరెక్ట్ గా ఉంది.
ఏమంటారు ఢిల్లీ పోలీస్?
ఏ వాణి అండి, నేను టెక్కే ఏరియాలో ఉంటాను. వచ్చేసి నాకు రెండు నలభై ఐదుకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. వచ్చి మీరు ఇట్లా ఫస్ట్ ఇంగ్లీష్ లో మాట్లాడినారు. నాకు ఇంగ్లీష్ రాదండి, హిందీలో అయితే మా తెలుగు అన్నా హిందీ మాట్లాడుతున్నా అంటే సరే అన్నారు. అయిన తర్వాత మీకు కస్టమ్స్ నుంచి ఒకటి పార్సల్ ఉంది, మీ ఐడి నెంబర్ మీద, మీ ఫోన్ నెంబర్ ఇదేనా అని నా ఫోన్ నెంబర్ చెప్పినారు వాళ్ళు. చెప్పిన తర్వాత నా ఫోన్ నెంబరు ఇది కరెక్టే అన్నా. అంటే మీ ఆ, దాంట్లో ఆ, వచ్చేసి ఐడి నెంబరు ఒకటి చెప్పినారు నాకు. పార్సల్ ఐడి నెంబరు వచ్చేసి I N D six eight three five four six one seven two zero అని చెప్పినారు. దాంట్లో ఏమున్నాయి సార్, మేమేం తెప్పించినాము, అక్కడ కస్టమ్స్ నుంచి రావాల్సి ఆ, తెప్పియాల్సినంత స్తోమత మాది కాదు, అంత అవసరం కూడా లేదు మాకు అని నేను అడిగిన. అడిగితే ఆ మీ దాంట్లో పదహారు పాస్పోర్ట్లు ఉన్నాయి, యాభై ఎనిమిది వచ్చేసి ఏటీఎం కార్డులు ఉన్నాయి, పద్నాలుగు గ్రాములు ఎండిఎంఏ అనే మత్తు పదార్థం ఉంది అని చెప్పి. ఫస్ట్ నేను కొంచెం కంగారు పడినా, ఎందుకబ్బా మా దాంట్లో ఎందుకు వచ్చినాయని. ఏ- ఎందుకు వచ్చినాయి సార్ ఇవి అని అడిగిన. మీరేమైనా పంపించినారా అంటే, నేను మేము ఎందుకు పంపిస్తాం, మాకేం అవసరము, మేము ఆంధ్రప్రదేశ్ నంద్యాలలో ఉంటాము, కర్నూలు డిస్టిక్ నంద్యాలలో ఉంటాము, ఢిల్లీకి మేము మాకు అవసరం లేదు అట్లా అంటే, అట్లయితే కన్నా మీరు ఆ, ఢిల్లీ పో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయండి అని అన్నారు. నేను అంత దూరం పోలీస్ స్టేషన్కి రాలేను సార్ ఢిల్లీకి, అయితే ఆన్లైన్ లో మేము చేస్తాంలేండి అని వాళ్ళు కలిపినారు. కలిపితే ఈ నాకు వాట్సాప్ కాల్లో మాట్లాడినారు ఆయన పోలీస్ ఈ ఫోన్.
ఏమని మాట్లాడారు వాళ్ళు?
అయితే మీరు కంప్లైంట్ చేయండి అంటే ఏమేమి పెట్టినారు, ఎందుకు వచ్చింది మీరు అంటే, మా- మీరు ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అని అడిగినారు. అయితే నేను నంద్యాల డిస్టిక్, కర్నూలు డిస్టిక్ నంద్యాల, ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నాను ఆ అని చెప్పినాను. చెప్తే ఎందుకు చేసి ఎందుకు మా ఏం కంప్లైంట్ చేయాలనుకున్నారంటే, ఇట్లా కస్టమ్స్ ఆయన ఆశీష్ శర్మ అని ఒక ఆయన నాకు ఫోన్ చేసినారు. చేసి కస్టమ్స్ దాంట్లో ఒక పార్సల్ వచ్చింది, దాంట్లో ఈ ఈ ఐటమ్స్ ఉన్నాయి మీవి మత్తు పదార్థాలు ఆ, పదహారు పాస్పోర్ట్లు, యాభై ఎనిమిది ఏటీఎం కార్డులు, పద్నాలుగు గ్రాముల మత్తు పదార్థం ఉందని వాళ్ళు చెప్పినారు అని, అందుకని నేను చేసినాను అంటే, సరే మేము కంప్లైంట్ తీసుకుంటాము ఆన్లైన్లోనే అని అన్నారు. అన్న తర్వాత నాకు ఆధార్ కార్డు నాది, మా మా ఆయనది పెట్టమన్నారు. నాకు డౌట్ వచ్చింది, మా ఆధార్ కార్డులతో ఏం పని సార్ మీరు కంప్లైంట్ తీసుకుంటే అంటే, లేదు మీరు ఖచ్చితంగా చూపియాలన్నారు. అంటే నేను అట్లా చేయలేను, మా ఆయన వద్దన్నాడు, కావాలంటే మేము లోకల్ పోలీసు వాళ్ళని కలుస్తామని. ఆ లోకల్ పోలీసులు ఎందుకు, ఏం అవసరం లేదు, మేమే చూసుకుంటాము, మీరు కానీ ఇప్పుడు కంప్లైంట్ చేయకపోతే ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పినారు. మీరు ఢిల్లీ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఫస్ట్ అయితే నంద్యాలకు రావాలా, Nandyala two town police station నా ఏరియా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ అయితే కరెక్ట్గా కన్సల్ట్ కావాలి, నా అడ్రస్ అయితే మీకు ఢిల్లీ వాళ్ళకి తెలియదు. అందుకు లేదు ఖచ్చితంగా మేము సిఐ సార్ ఎస్ఐ సార్తోనే ఎవరితోనో ఒకరితో మాట్లాడిస్తాం, మాట్లాడండి అంటే వాళ్ళు లేకపోతే ఎట్లా అన్నారు. ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు లేకపోయినా పై అధికారులు అన్నా ఉంటారు, ఎవరో ఒకరితో ఖచ్చితంగా మాట్లాడిస్తామన్నాము. అయితే మీరు మాట్లాడుకోండి మేము చూస్తాము ఇట్లనే ఉంటానని ఆన్లైన్ కాల్ అట్లనే పెట్టినారు. నాకు పోవడానికి ఒక అర్ధ గంట అవుతుంది అన్నాను. సరే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ కట్ చేసినారు. ఇంతవరకు నాకు కాల్ చేయలేదు, ఏం చేయలేదు.
వాళ్ళు ఏమైనా డబ్బులు డిమాండ్ చేయడం అనేది చేశారా?
డబ్బులు ఏం డిమాండ్ చే ప్రస్తుతం అయితే నేను అంతవరకు మాట్లాడలేదు వాళ్ళతోని. నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, ఎందుకంటే కస్టమ్స్ నుంచి మీకు పార్సల్ వచ్చిందంటే కస్టమ్ నుంచి తెప్పించుకునేంత లేదు, మనం పంపించేంత లేదు, ఏదో అమెజాను లేకుంటే ఫ్లిప్కార్ట్ నుంచో ఏదన్నా వచ్చిందంటే నేను కొంచెం ఆలోచించేదాన్ని. ఇంకా ఇదేదో ఫ్రాడ్ ఉన్నట్టుంది, ఇది కరెక్ట్గా నిజమా కాదా అని పోలీసు వాళ్ళ దగ్గరికి నేను వచ్చినాను. సిఐ సార్ను కలవడం జరిగింది. సార్తోని నేను మాట్లాడి ఈ విషయం గురించి చెప్తాను.
నేను షేక్ ఇస్మాయిల్, నంద్యాల టూ టౌన్ ఇన్స్పెక్టర్ని. ఈరోజు ఒక డిజిటల్ అరెస్ట్ అనే ఒక సైబర్ ఫ్రాడ్ సోదరి వాణిశ్రీ గారికి, వాణికుమారి గారికి, టెక్కే నివాసి, వీరు చిరు వ్యాపారి. సో వీళ్ళకి ఫోన్ చేసి సైబర్ ఫ్రాడ్ వాళ్ళు డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఫ్రాడ్ ఫ్రాడ్ యూజ్ చేసి ఆమెను మోసం చేయాలనుకున్నారు. సరే, ఆమె బాగా తెలివైంది కాబట్టి అక్కడ పూర్తి డీటెయిల్స్ ఇవ్వకుండా ఆమె సిబిఐ అయినా భయపడలేదు, కస్టమ్స్ అయినా భయపడలేదు, ఈడీ అయినా భయపడలేదు, ఎవరైనా భయపడలేదు. సో భయపడకుండా మేము లోకల్ పోలీస్ స్టేషన్ లో ఉన్నట్టే మేము తేల్చుకుంటామని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చారు. సో మనము Nandyala two town police police వారు అప్పీల్ చేసేది ఏంటంటే, ఇలాంటి ఫ్రాడ్స్ ఫోన్ కాల్స్ వచ్చినాయంటే మీరు దయచేసి వాళ్ళు చెప్పే అన్ని విషయాలు మీరు డిస్క్లోజ్ చేయొద్దు. మీ ఆధార్ కార్డు అడుగుతారు, మీ అకౌంట్ అడుగుతారు, మీ చెక్ బుక్ అడుగుతారు, ఏది కూడా మీరు చెప్పవద్దు. మీరు ఏమన్నా ఉంటే మేము లోకల్ పోలీసు ఉందండి, మేము అడిగి పోతామని చెప్పండి, లేదంటే కాల్ కట్ చేసేయండి, వాళ్ళకి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. సోదరి ధైర్యంగా ఈ రోజు మన నంద్యాల పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు. చాలా మంది చదువుకున్న వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్స్, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద చార్టెడ్ అకౌంటెంట్స్, పెద్ద ఉద్యోగస్తులు లక్షలు అకౌంట్లలో వా- ఈ సైబర్ ఫ్రాడ్ అంటే డిజిటల్ అరెస్ట్ అని చెప్పి మోడస్ ఆపరెండి ద్వారా చేసే మోసంని ఈ సైబర్ ఫ్రాడ్ లో ఇరుక్కొని లక్ష లక్షలు పోగొట్టుకొని తిక్త అష్టాలతో ఉన్నారు. ఒక సాధారణ గృహిణి మరి ఇది ఫ్రాడ్ అని చెప్పి తెలుసుకొని మేము ఏమనంటే లోకల్ పోలీస్ స్టేషన్ కనుక్కుంటామని చెప్పి వచ్చారు. అందరూ కూడా ఈ విధంగా ఈ ప్రయత్నం చేయాలా, ప్రయత్నం చేయాలా, మన డబ్బులు పోగొట్టుకోకూడదు. ఎవ్వరు కూడా మీకు ఈడీ కానీ, సిబిఐ కానీ, ఢిల్లీ పోలీస్ కానీ ఎవ్వరు కూడా మీకు ఫోన్ చేసి ఫోన్లో డీటెయిల్స్ అడగరు. మీరు మీ బ్యాంక్ ట్రాన్స్ బ్యాంక్ అకౌంట్స్ కానీ, మీ ఐడి కార్డు కానీ, మీ ఆధార్ డీటెయిల్స్ కానీ ఏవి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాంక్ పిన్ కూడా, బ్యాంక్ వాళ్ళు కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫో- ఫోన్ చేసే డీటెయిల్స్ అడగరు. దయచేసి మేము చేసే అప్పీల్ ఏమంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఐడి కార్డ్స్, ఈ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, పిన్ కానీ ఎవరికి డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదని మేము కోరుతున్నాము. సాధారణ గృహిణి వచ్చి ఒక బాగా అంటే సమయస్ఫూర్తితో కంప్లైంట్ ఇచ్చారు. మాకు బాగా నచ్చింది. మేడం గారి ద్వారా మేము పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి మేము చేసే ఈ ప్రే- చిరు ప్రయత్నము. అందరూ చూడండి, చూసి మనకు నంద్యాల పోలీస్ స్టేషన్ లో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మాకు సంవత్సరంలో దాదాపుగా ఒక యాభై లక్షలు బంగారు, మోటార్ సైకిల్, రకరకాల దొంగతనాలు జరిగితే విలువ యాభై లక్షలు, దాంట్లో దాదాపు సిక్స్టీ పర్సెంట్ మేము రికవర్ చేస్తాము. వేరాజ్ మనకు సైబర్ క్రైమ్ లో ఏముందంటే ఒక ఒక కేసులోనే రెండు కోట్లు పోయింది, ఒక కేసులో ముప్పై లక్షలు పోయింది, ఇంకో కేసులో చార్టెడ్ అకౌంట్ గారు లెవెన్ ల్యాక్స్. అంటే సైబర్ క్రైమ్ అనేది కొన్ని చాలా రేట్లు ఎక్కువ జరుగుతున్నాయి. దొంగతనం జరిగేది మనకు చాలా తక్కువైంది. ఎక్కువ శాతం మన డబ్బులన్నీ మనము సైబర్ క్రైమ్ పోగొట్టుకుంటాం. కాబట్టి మేము ఈ సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ ని అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ, అని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం.
కూడా పర్సన్స్ గురించి
దయచేసి అందరూ ఆదరించండి, అందరూ అవేర్నెస్ తీసుకోండి. సైబర్ ఫ్రాడ్స్ గురించి బాగా అవేర్నెస్ తీసుకు మీరు కనుక్కోవాలని చెప్పి మా ప్రయత్నము.
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.